సోమవారం రాయగిరి నుండి యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వరకు యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పాదయాత్ర జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభను విజయవంతం కావాలని కోరుతూ రాయగిరి నుండి యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వరకు పాదయాత్ర చేసి వైకుంఠ ద్వారం వద్ద పూజలు చేశారు. ఈ పాదయాత్రలో బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగ బాలు పాల్గొని మాట్లాడారు. సోమవారం రాయగిరి నుండి యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వరకు యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పాదయాత్ర జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభను విజయవంతం కావాలని కోరుతూ రాయగిరి నుండి యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వరకు పాదయాత్ర చేసి వైకుంఠ ద్వారం వద్ద పూజలు చేశారు. ఈ పాదయాత్రలో బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగ బాలు పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి, డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగడి మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాదయాత్రకు మరి స్వాగతం పలుకుతున్నటువంటి యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట బీఆర్ఎస్ పార్టీ తరఫున.
నీళ్లు, నిధులు, నియామకాలనే అంశం మీద కేసీఆర్ గారు పది సంవత్సరాలు పనిచేస్తే, ఇవాళ ఈ పదహారు నెలల కాలం లోపల కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం వీటన్నిటిని నీళ్లకు, నిధులకు, నియామకాలకు ఇవాళ ద్రోహం చేసే విధంగా ఈ ప్రాంత రైతు ఈ రా ఈ ప్రాంత బిడ్డలందరికీ ద్రోహం చేసే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విధానాలు ఉన్నాయి. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి చివరి ఆయకట్టు వారు గారు నీళ్లు అందించాలనే ఉద్దేశంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి తెలంగాణ రై అన్ని చెరువులన్నీ రింపి తెలంగాణ రైతాంగానికి నీళ్లు అందించిన చరిత్ర నాడు కేసీఆర్ అయితే, ఇవాళ అదే కాళేశ్వరం ప్రాజెక్టును పండబెట్టి తెలంగాణ రైతాంగానికి రైతాంగాన్ని భూములను బీడి భూములుగా మార్చిన చరిత్ర ఇవాళ రేవంత్ రెడ్డికి దక్కింది. ఆ రోజు అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం వచ్చినాక వెంటనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నాయి ఈ ఉద్యోగాలు అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక అరవై అరవై గ్రూప్ వన్ ఉద్యోగాలు అరవై పోస్టులు కలిపి నియమించే నోటిఫికేషన్కే ఇవాళ భర్తీ చేసిన తప్ప కొత్తగా రేవంత్ రెడ్డి గారు భర్తీ చేసిన ఉద్యోగాలు లేవనే విషయాన్ని ఇవాళ ఈ రాష్ట్రంలో యువత కూడా అందరూ ఆలోచన ఆలోచింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ఇవాళ ఈ రాష్ట్రంలోని విద్యార్థులందరూ కూడా ఇవాళ ఆలోచన చేస్తా ఉన్నారు. అందుకనే ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, విద్యార్థి వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాయగిరి నుంచి యాదాద్రి వరకు చేపట్టిన యాత్ర స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పి విద్యార్థి లోకానంతా ఏకం చేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి ఈ యాత్ర పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. విద్యాజ్యోతి పథకం పెట్టి పేద విద్యార్థులందరికీ ఐదు లక్షల రుణాలు ఇస్తాం, చదువుకునే విద్యార్థులకు ఇంటర్ నుంచి మొదలుకుంటే పీజీ చేసే వాళ్ళకు, బీటెక్ ఫార్మసీ చేసే విద్యార్థులందరూ కూడా ఐదు లక్షల ఉచితంగా మీ బ్యాంకు లోన్లు, విధంగా అమ్మాయిలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులందరూ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పారు. కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మరని చెప్పి ప్రియాంక గాంధీని తీసుకొచ్చి యూత్ డిక్లరేషన్ పేరు మీద అనౌన్స్ చేసి ఇవాళ యూత్ డిక్లరేషన్ తుంగలో దొక్కిన.
యువజన విభాగం నాయకులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఈ పాదయాత్రను విజయవంతం చేసి ఈరోజు ఈ సందర్భంగా ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నాం. ఈరోజు గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు గత పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారి నాయకత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ త్రీ ప్రకారం రాష్ట్రాన్ని సాధించాలని చెప్పేసి రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ స్థాపించి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి సందర్భం. ఆ సందర్భంలో రాష్ట్రంలో అధికారంకి వచ్చినాక పది సంవత్సరాలు ఏ విధంగా రాష్ట్రాన్ని ఈ దేశంలో అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిండో ఈ దేశంలో ప్రజలందరూ కూడా చూసిరు. అదే విధంగా ఇలా పదహారు నెలలుగా ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఏ విధంగా ఈ పరిస్థితులకు తీసుకొచ్చిందని మనకందరూ కూడా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇదే యాదగిరి గుట్ట సంబంధించినటువంటి ఏరియా కావచ్చు, ఈ భువనగిరి ప్రాంతం కావచ్చు, ఎక్కడ కూడా తొండలు గుట్టలు ఎట్లాంటి భూములు ఎక్కడ కూడా పరిస్థితులు.